హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు నాగుల పంచము. ఏం చేస్తారు అక్క ఈరోజు? పాలు పోసి వచ్చింది ఫ్రెండ్స్ పుట్టకు. ఇంటికి గడపకు కూడా ఇట్లా పెడతారేమో బొట్లు. ఇక్కడ మా అక్క వాళ్ళ ఊళ్ళో అయితే ఇట్లా చేస్తారు. మీ ఊళ్ళో ఎట్లా చేస్తారో ఫ్రెండ్స్ మీరు కామెంట్ చేయండి. నేను కూడా ఫస్ట్ టైం మా అక్క వాళ్ళు ఈ పండుగ చేసేటప్పుడు వచ్చాడు రావడం కూడా. ఒక్కొక్కరు ఒక తీరు చేస్తారు పండుగలు, ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క వాళ్ళ.
మా వాళ్ళు కూడా అనుకుంటారు వాళ్ళు ఇద్దరు ఆడండ్లు వచ్చి. సంగానాలు గ్రూప్లోనే పెడతారు.
గ్రూపులాగా ప్రపంచమే చూస్తారు ఇది. చెట్టు గాలి అయితే పోయి మన వస్తుంది, కెమెరానే కదులుతుంది. చూడండి ఫ్రెండ్స్, పసుపు కుంకుమ పెడుతుంది గడపలకు.
దించుతావా ఒకటి?